ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్పై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కోటి ఇళ్ల రూఫ్ టాప్లపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేయడం, మూడు వందల యూనిట్ల సోలార్ కరెంట్ ఉచితంగా ఇవ్వడంపై మేడ్చల్ జిల్లా వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సోలార్ పవర్ని ఎంకరేజ్ చేయడంతో భాగంగా ఆ, ప్రతి దాదాపు కోటి ఇండ్లకు ఆ, వి- విద్యుత్ ఉచితంగా ఆ, లభించే అవకాశాలు ఉంటాయి. మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ లభించే అవకాశాలు కూడా ఈ ప్రధానమంత్రి సూర్యోదయ యోజన కింద ఆ, ప్రభుత్వం ప్రపోజల్ చేసింది.
గృహ నిర్మాణము ఒక ఇరవై కోట్ల మంది ప్రజలకు నిర్మాణం చేయటం అనేది శుభపరిణామం. ఇది పేదవారికి, ఇల్లు లేని వారికి ఆవాస యోజన అది ఒక మంచి పరిణామం. అదేవిధంగా.
న్యాచురల్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని వాడుకోవాల్సిన దాన్ని చూపించారు. ఇందులో మనకు దాదాపుగా ఇది ఆ, ఒక కోటి కుటుంబాలకు సోలార్ సిస్టాన్ని పెట్టినటువంటి ఆలోచన చేయడం చాలా శుభ పరిణామం. ఇది పర్యావరణానికి చాలా తోడ్పడుతుంది. ఈ విధంగానే న్యాచురల్ సోర్సెస్ వాడుకోవడంలో మనము ముందంజలోకి వస్తే ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.